రన్నింగ్ రైల్లో ప్రయాణికుల బ్యాగులు కొట్టేసే వ్యక్తిని రైల్వే పోలీసులు అరెస్టు చేశారని నెల్లూరు DSRP మురళీధర్ తెలిపారు. హైదరాబాద్ బార్కాస్కి చెందిన కట్టమంచి గోవర్ధన్ అనే ముద్దాయి వద్ద నుంచి సుమారు పన్నెండు లక్షల విలువ చేసే బంగారు ఆభరణాలు, రెండు ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగిందని చెప్పారు. ఈ మేరకు Nellore railway police sub division కార్యాలయంలో నిందితుణ్ణి మీడియా ఎదుట హాజరుపర్చి కేసుకు సంబంధించిన వివరాలను DSRP మురళీధర్ వెల్లడించారు. ముద్దాయిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నామని చెప్పారు. ఈ కేసును ఛేదించడంలో ప్రతిభ కనపర్చిన రైల్వే పోలీసులు సిబ్బందిని అభినందించారు.
రైల్వే డిఐజీ శ్రీ సతీష్ బాబు గారు మరియు railway S P Guntakal S P Rahul Meena sir వారి ఆదేశాల మేరకు ఈ మధ్యకాలంలో నెల్లూరు సబ్ డివిజన్లో అక్కడక్కడ చిన్న చిన్న దొంగతనాలు జరిగే వాటిల్లో రికవరీ కోసము కొద్ది టీం ఫామ్ చేయడం జరిగింది. Nellore I R P inspector Shri Sudhakar, Nellore S I గారు హరిచందన మరియు ఆర్పిఎఫ్ వారి సహకారంతో ఒక టీంని, ప్రత్యేక టీంని తయారు చేయడం జరిగింది. వాళ్ళు ఈ మధ్యలో జరిగిన కావలి, నెల్లూరు, గూడూరు పోలీస్ స్టేషన్లలోని మిగతా క్రైమ్స్ని, దొంగతనాలు జరిగిన క్రైమ్స్ని వాటి సిటీ వాటికి సంబంధించిన వివరాలను సేకరించి వచ్చేపోయే ట్రైన్స్ని ప్లాట్ఫామ్స్లో చెక్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు సుమారు పది గంటలప్పుడు ఒక అనుమానాస్పద వ్యక్తి Janshatabdi express Nellore railway station నుంచి ఉత్తరం వైపు వెళ్ళేటప్పుడు సిద్ధమవుతూ కనిపించాడు. అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతన్ని విచారించగా అతని ఫోటో, అతని దగ్గర ఉండే ద్వారా అతను ఇంతకుముందు ఓల్డ్ రైల్వే అఫెండర్గా తెలిసింది. ఇతను ఇతని మీద ఇంతకుముందు గతంలో హైదరాబాద్లో, నంద్యాల, కర్నూలు, విజయవాడ మరియు తిరుపతిలో ఇతని మీద ఈ ఓల్డ్ కేసెస్ ఉన్నాయి, రైల్వే అఫెన్సెస్ కేసెస్. ఇతని నుంచి సుమారుగా ఒక నూట రెండు ల్యాప్టాప్స్, అంటే ఈ మధ్యలో గూడూరులో జరిగిన ల్యాప్ రెండు ల్యాప్టాప్స్ దొంగతనం జరిగింది. దాంట్లో భాగంగా ఆ రెండు ల్యాప్టాప్స్ని సుమారు నూట నలభై మూడు గ్రాముల గోల్డ్, దీంట్లో ఒక లాంగ్ చైను, ఒక చెవి రింగులు, ఉంగరాలు, ఒక సాదా చైను, ఒక బేబీ బంగారు గొలుసులు, ఈ గో మంగళసూత్రం ఒకటి, చైన్, బంగారు చైన్స్ మొత్తం ఈ రెండు ల్యాప్టాప్లు, రెండు మొబైల్ ఫోన్స్, మొత్తం నూట నలభై మూడు గ్రాముల వస్తువులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటిని చెక్ చేయగా ఈ గూడూరులో సంబంధించిన నాలుగు కేసుల్లో, కావలికి సంబంధించిన ఒక కేసు, మళ్ళీ నెల్లూరు సంబంధించిన రెండు కేసెస్, మొత్తం ఏడు కేసెస్ రైల్వే అంటే రైల్వే స్టేషన్లలో, రైల్వే ట్రైన్లలో జరిగిన దొంగతనాల గురించి జరిగిన దొంగతనాల్లో ఇతను పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీడి వీడేమో రన్నింగ్ ట్రైన్స్లో బ్యాగ్ లిఫ్టింగ్ మరియు ఇతర దొంగతనాలు చేసుకుంటూ పోతాడు. వీడు మామూలు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్గా రైల్ రైలు ప్రయాణం టికెట్ తీసుకుంటాడు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్గా. వికలాంగుల భోగి లేదా జనరల్ భోగిలో ఎక్కేసి అదను చూసి ఏసీ కోచ్ల్లో ప్రవేశించి అక్కడ నైట్ టైం నిద్రపోయే ప్రయాణికుల వద్ద నుంచి బ్యాగులు మరియు ఇతర ఇతర విలువైన వస్తువుల్ని దొంగతనం దొంగతనం చేయడం ఇతని పద్ధతి. నేను చెప్పాను ఇంతకుముందే, ఇతని మీద ఐదు హైదరాబాదు, నంద్యాల, కర్నూలు, విజయవాడ, తిరుపతి వీటిల్లో ఇతని మీద కేసులు రిజిస్టర్ చేయడం అయింది. వీటన్నిటిలో ఈ ఐదు ఏడు కేసుల్లో ప్రాపర్టీ రికవరీ చేసి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని విచారించి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ టీంలో మెయిన్ భాగంగా మన రైల్వే నెల్లూరు ఐఆర్పి ఇన్స్పెక్టర్ సుధాకరు, మళ్ళీ ఆర్పిఎఫ్ సిఐ గారు, వారి టీము, మరియు నెల్లూరు ఎస్ఐ గారు, మరియు పీసీస్ దయాకరు, మణికంఠ, కిరణ్, మిగతా సిబ్బంది అందరి సహకారంతో ఈ మొత్తం ఈ ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.